వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి Darsi మండలం బసిరెడ్డిపల్లి పంచాయతీ పరిధిలో లింగనపాలెం, బసిరెడ్డిపల్లి గ్రామాల్లో ఆదివారం రాత్రి నిర్వహించిన మన ఊరికి మనశివన్న కార్యక్రమం పార్టీ అభిమానుల కోలాహలం నడుమ ఉత్సాహంగా సాగింది. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి గ్రామంలో అడుగిడిన శివప్రసాద్ రెడ్డి దంపతులకు సర్పంచ్ కేసరి రాంభూపాల్ రెడ్డి, ఎంపీటీసీ బండి గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ గజమాలతో ఘన స్వాగతం పలికారు. గ్రామ కూడల్లోని దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం స్థానికులను ఉద్దేశించి శివప్రసాద్ రెడ్డి, వెంకాయమ్మ మాట్లాడారు. పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు భారీగా తరలిరావడం గ్రామంలో పండుగను తలపించింది.
మీరు ఏది కోరే కోరినా కాదనకుండా చేసే తత్వం నేను. నేను మన అమ్మ జడ్పీ చైర్పర్సన్ గారు ఉన్నారు. మీరు ఏది కోరుకుంటే, ఇందాక భూపాలన్న చెబుతున్నాడు, అన్న మన ఊర్లో సైడ్ డ్రైన్స్ ఇబ్బంది అని. సైడ్ డ్రైన్స్ కదా, మీరు ఏం కావాలన్నా మేము చేస్తామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబాన్ని ప్రేమతో, ఆప్యాయతతో గుండెలో పెట్టుకుని అభిమానిస్తున్న బూచేపల్లి అభిమానులందరికీ, పదవులున్నా పదవులు లేకపోయినా బూచేపల్లి కుటుంబం Darsi నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు మళ్ళా మమ్మల్ని గౌరవించి జగన్మోహన్ గారు మళ్ళా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ గారిని ఎప్పుడూ మర్చిపోవాలని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాల కోసం, రైతుల కోసం, మహిళల కోసం కృషి చేసింది ఆ రోజు రాజశేఖర్ గారు. అయితే రాజశేఖర్ గారి కన్నా మించిన విధంగా మన ప్రీతమ నాయకులు, మన సీఎం జగన్మోహన్ గారు పాదయాత్రలో ఏ హామీలు ఇచ్చారో అన్ని హామీలను నెరవేర్చుకుంటూ ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి ఈ దేశంలో ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి ఒకసారి మాట ఇస్తే అది శిలాశాసనంగా ఉండి, నేను మాట ఇచ్చాను, కరోనా వచ్చినా ఎన్ని విపత్తులు వచ్చినా నేను ఇచ్చిన ప్రకారం నా మా మా హామీ ప్రకారం పేద ప్రజల అకౌంట్లో డబ్బులు వేస్తూ పేద ప్రజలందరినీ, రైతులందరినీ, మహిళలందరినీ సొంత కుటుంబ సభ్యుల్లాగా భావించి వాళ్ళందరికీ చేదోడు కానీ, ఆసరా పథకాలు కానీ, నాడు నేడు కానీ, అమ్మఒడి పథకాలన్నీ సుమారుగా ప్రతి అకౌంట్లో లక్ష నుంచి ఐదు రూపాయలు ఐదు లక్షల రూపాయల వరకు డైరెక్ట్గా మీ అకౌంట్లో వేసి దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా మీ అకౌంట్లో వేసి పారదర్శక పరిపాలన చేసే నాయకుడు వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ సుమారుగా ఆరు వందల హామీలు ఇచ్చి వాళ్ళ పేదవాళ్ళకి ఏమీ చేయకుండా వాళ్ళ కార్యకర్తల జోబులు నింపుకున్నారు. కానీ జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఒక మన గ్రామానికే సుమారుగా పదమూడు కోట్ల నుంచి పద పదిహేను కోట్ల రూపాయల వరకు డబ్బులు నేరుగా మీ అకౌంట్లో వేసి మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటున్నా అంటే జగన్మోహన్ గారికి పేద ప్రజల మీద ఎంతో అభిమానం ఉందో గుర్తు పెట్టుకోండి. ఇటువంటి నాయకుడిని ఎదుర్కోలేక సత్తా లేక పదమూడు సంవత్సరాలు సీఎంగా చేశాడు. ఇప్పుడు డెబ్బై రెండు సంవత్సరాలు వచ్చినాయి. మూడైనా ఐదు ఎన్ని ఎంతమంది అయినా పొత్తు పెట్టుకుంటాడు ఆయన. జగన్మోహన్ గారిని ఎదుర్కొనే ధైర్యం లేక మన సింగిల్ గా సింహం వస్తుంది, ఆ పక్క మూడు జెండాలు వస్తాయి. మూడు జెండాలు కాదు, ఈ దేశంలో ఎన్ని జెండాలు వచ్చినా ఎంతమంది ఏకమైనా జగన్మోహన్ గారిని ఎదుర్కొనే ధైర్యం ఈ రాష్ట్రంలో ఎవరికి లేదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఆ ధైర్యం ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, జగన్మోహన్ గారి అభిమానులందరూ వైఎస్ఆర్సీపీ జెండా ఉన్నంత వరకు కలిసిమెలిసి ఆ జగన్మోహన్ గారిని సీఎం చేసుకోవడం కోసం ప్రతి ఒక్కరూ శ్రమిస్తున్నారు. కాబట్టి మీ అందరి అండ వల్ల జగన్మోహన్ గారు మళ్ళా సీఎం అవుతాడు. జగన్మోహన్ గారు సీఎం అవ్వాలంటే మీ అందరి అభిమానం మీ తమ్ముడు శివ మీద ఉండాలి. నేను ఫస్ట్లో వచ్చినప్పుడు బసిరెడ్డిపల్లి ఎలా చేస్తారో అనుకున్నాను. ఒకరు ఒక మెట్టు మీద ఉన్నారు, ఇంకొకరు మెట్టు మీద ఉన్నారు. వీళ్ళందరూ కలిసి జగనన్న కోసం, శివన్న కోసం మేము ఎన్ని మెట్లు దిగినా పార్టీ ఏకంగా నడిపి బసిరెడ్డిపల్లిలో మంచి మెజారిటీ తీసుకొస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చేందుకు నిజంగా సంతోషం ఉంది. అందువల్ల కలిసిమెలిసి పనిచేద్దాం. అందరికీ ఈ బసిరెడ్డి గ్రామం నుంచి ఎవరు వచ్చినా కూడా మీ అందరికీ న్యాయం చేస్తూ, వైఎస్ఆర్సీపీ అండగున్న ప్రతి కార్యకర్త కూడా న్యాయం చేస్తూ, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి పల్లా మళ్ళా రావాలంటే మళ్ళా నేను ఎమ్మెల్యే అవ్వాలి. మీరందరూ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఏప్రిల్లో జరిగే ఎలక్షన్లో మీరు అమూల్యమైన ఓటు హక్కు ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ బూచేపల్లి సుబ్బారెడ్డి గారు.
Like, share, subscribe, and get notification.